Hi friends, welcome to my channel. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నేను ఈరోజు పూజ స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వినాయక చవితి కదా, అందరు ఇంట్లో వినాయకుడిని బాగా పూజించుకుంటారు కదా ఫ్రెండ్స్. నేను కూడా మా మా ఇంట్లో వినాయక స్వామిని పూజించు నేను ఉదయాన్నే బజార్కి వెళ్ళి వినాయకుడిని అంటే వినాయక స్వామికి కావాల్సిన సామాగ్రి మొత్తం తీసుకొచ్చాను ఫ్రెండ్స్. తీసుకొచ్చి ఇప్పుడు పూజ స్టార్ట్ చేస్తాను. కుడుములు కూడా చేశాను, కుడుములు చేసి అక్కడ పెట్టాను, ఆయన ముందు పెట్టున్నాను. ఇప్పుడు అన్ని పెడతాను, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ మీకు. ఓకే ఫ్రెండ్స్ చూడండి, నేను ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను మా పూజ. కుడుములు, పువ్వులు, పసుపు, కుంకుమ, అరటిపళ్ళు. ఇదిగోండి బుజ్జి వినాయకుడు. ఇదిగోండి మైనాక్ స్వామి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి భలే ఉన్నాడు చూడండి మైనాక్ స్వామి ఎలా ఉన్నాడు. భలే ఉన్నాడు, కూర్చొని ఉన్నాడు, కూర్చొని ఉన్నాడు కదా. పేరు. చూడండి ఫ్రెండ్స్, ఈ ఏమంటారు వాటిని, కొమ్ములా ఏమంటారో మాకైతే తెలియదు.
కొమ్ములు దర్భలు ఏదో.
ఇవి ఏమంటారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మాకైతే తెలియదు. కాకపోతే ఆడిచ్చారు వినాయక స్వామి పెట్టమని సాంగ్యం అంటది. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ వినాయక స్వామికి కావాల్సిన సామాగ్రి అంతా తెచ్చి పెడుతున్నాము. మా బుజ్జి వినాయకం అయ్యా చూడండి. ఇప్పుడు అన్ని పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చి గడ్డి, గడ్డి కూడా పెడతారంట స్వామికి. ఇవి ఆయనకి అన్ని ఉండాలి ఫ్రెండ్స్. ఇవి వచ్చి మామిడాకులు, మామిడాకులు ఇంకొచ్చి ఇంకేందో ఇవన్నీ ఈ కాయలు, ఈ కాయలు, యాలక్కాయ, ఇంకా దోసకాయ, చిన్ని దోసకాయ, ఇవన్నీ పెట్టాలి.
ఆ కాయలు కూడా చూపి. యాలక్కాయ, దోసకాయ.
ఇప్పుడు వచ్చి కుడుములు పోస్తాను చూడండి ఫ్రెండ్స్. కుడుములు కుడుములు చేసాం, ఇందాక చేసాం మేము.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కడ్డీ వెలిగిస్తున్నాను. అన్ని పెట్టేశాను. ఇప్పుడు కడ్డీ వెలిగించి టెంకాయ కొట్టేస్తాను. టెంకాయ ఫ్రెండ్స్, టెంకాయగా కొడుతున్నాను ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే పూజ పూజకు కావాల్సిన ఆయనకి కావాల్సిన అన్ని పెట్టేశాను. ఇప్పుడు టెంకాయ కొట్టి పూజని ముగించుకుందాం ఫ్రెండ్స్. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. గట్టిగా గట్టిగా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే టెంకాయ కొట్టాను, టెంకాయ పెడుతున్నాను. పూజ అయితే అయిపోయింది. మా ఇంట్లో పూజ చేసేసుకున్నాను ఈరోజు వినాయక స్వామికి. ఓకే ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే ఈరోజు పూజ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చి మా వీధిలో వినాయక స్వామి బొమ్మ పెట్టారు. మీకు చూపిస్తాను ఎలా ఉందో. ఎలా ఉందో చూసి కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూపిస్తాను రండి.
ఓకే ఫ్రెండ్స్, చూడండి మా వీధిలో వినాయక స్వామిని ఎలా ఉన్నాడో, చాలా బాగున్నాడు కదా. చూడండి ఫ్రెండ్స్, దగ్గరికి వెళ్ళి చూపిస్తా మీకు. చూడండి ఎంత బాగున్నాడో, చాలా బాగున్నాడు కదా మా వీధిలో వినాయక స్వామి. ఏనుగు మీద కూర్చోన్నాడు. చూడండి ఫ్రెండ్స్, దగ్గరికి వెళ్తున్నాను, దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నాను. కలర్ కలర్స్ ఎక్కువగా పెట్టారు, పైన మాళ్ళ గీళ్ళ బాగా వేసారు ఫ్రెండ్స్. లడ్డు కూడా పెట్టారు చేతిలో ఆయనకి. ముందు వచ్చి కలిసి కలిసి బొమ్మ కలిసి చెంబు పెట్టినారు ఫ్రెండ్స్, చెంబు పెట్టినారు, కలిసిన చెంబు. అది సాంగ్యం అంటది, కలిసిన చెంబు పెట్టాలంట. ఓకే ఫ్రెండ్స్, చూసారా మా వీధిలో వినాయక స్వామి ఎలా బా ఎలా ఉన్నాడో, బాగున్నాడు కదా ఫ్రెండ్స్. ఎలా ఉన్నాడో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మా స్వామి ఎలా ఉన్నాడో.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాడో. ఫ్రెండ్స్, మీకు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఎందుకంటే సాంగ్ కాడ సాంగ్స్ పెట్టున్నారు, అందువల్ల వీడియో ఒకటే తీసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సాంగ్స్ కానీ పెడితే కాపీ రైట్ వస్తుందని తీయలేదు ఫ్రెండ్స్, అందుకని వాయిస్ ఇవ్వలేదు. అందుకని మీకు మామూలు వీడియో వరకు తీసి చూపిస్తున్నాను. ఇంటికి వచ్చి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, దగ్గర చూపిస్తున్నాను మా స్వామి ఎలా ఉన్నాడో. బాగున్నాడు కదా, ఎలా ఉన్నాడు. లడ్డు కూడా వచ్చి బూందీ లడ్డు. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో, డెకరేషన్ ఎలా బాగా చేశారో, బొడ్లు కూడా.